Divine sign, దైవ సంకేతం. గురువారం డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు. దేవుని నుండి ఒక సూచన. మొదటి పేతురు నాలుగు తొమ్మిది. సణుగు కొనకుండా ఒకనికి ఒకడు ఆతిథ్యము చేయుడి. ఈనాటి దైవాంశము బాక్సింగ్ డే. రెండవ కొరింథీ తొమ్మిది ఏడు. సణుగు కొనకయు బలవంతంగా కాకయు ప్రతివాడును తన హృదయములో నిశ్చయించుకొనిన ప్రకారము ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును. ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ ఇరవై ఆరును బాక్సింగ్ డేగా జరుపుకుంటారు. యూకే, ఆస్ట్రేలియా, కెనడా మరియు న్యూజిలాండ్ తదితర దేశాలలో బాక్సింగ్ డే సాధారణ సెలవుగా ప్రకటిస్తారు. మన తెలంగాణ రాష్ట్రం కూడా రెండు వేల పద్నాలుగవ సంవత్సరం నుండి బాక్సింగ్ డేను సాధారణ సెలవుగా ప్రకటించడం జరిగింది. ఇంతకు ఈ దినం క్రైస్తవులంతా ఏం చేస్తారు? కొన్ని ప్రాంతాల్లో ఈ రోజున కుటుంబంతో, స్నేహితులతో, షాపింగు, స్పోర్టింగ్ ఈవెంట్లతో తమ సమయాన్ని హాయిగా గడుపుతారు. కొన్ని ప్రాంతాలలో శ్రీమంతులైన తమ యజమానులు తమకు సేవ చేసిన పనివారికి చిన్న చిన్న బహుమతులను లేదా ఆహారాన్ని వారికి ప్రశంసగా అందిస్తారు. వాటిని క్రిస్మస్ బాక్సెస్ అంటారు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము అపోస్తలుల కార్యములు ఇరవై ముప్పై ఐదు. మీరును ఈలాగు ప్రయాసపడి బలహీనులను సంరక్షించవలెననియు పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని ప్రభువైన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకొనవలెను. దేవుడు మనందరినీ దీవించి ఉత్సాహముగా ఇచ్చువారినిగా మనలను చేయునుగాక. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, బలహీనులమైన మమ్ములను నీవు సంరక్షించుచున్న విధమును బట్టి నీకు వందనములు. మేము పుచ్చుకొనుట కంటే ఇచ్చువారముగా యుండు ధన్యత మాకు అనుగ్రహించుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.